Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు మనము పౌలు ఫిలేమోనుకు రాసిన పత్రిక bible study చేసే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ పత్రిక పౌలు రాయటం జరిగింది. క్రీస్తు శకము అరవై ఒకటి నుండి అరవై మూడు మధ్య ఈ పత్రిక రాయబడినట్లుగా తెలుస్తుంది. అయితే పౌలు జైలులో ఉండి ఈ పత్రికను రాసినట్టుగా దాఖలాలు మనకి ఈ పత్రిక చదివితే కనిపిస్తాయి. అయితే ప్రియులారా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే పౌలు ఫిలేమోనుకు రాసిన ఒక పర్సనల్ లెటర్ ఈ పత్రిక. అయితే బహుశా ఈ ఉత్తరాన్ని రాసినప్పుడు తన వ్యక్తిగతము కాబట్టి పౌలు ఇది లేఖనములలో భాగమవుతుంది అని అతడు ఊహించి ఉండకపోవచ్చు. అయితే ఇందులో రాయబడిన ప్రతి అక్షరము కూడా దైవి ప్రేరేపితము కాబట్టి అది లేఖనాలలో భాగమైందని మనము గమనించాలి. అయితే ఈ విషయాల ద్వారా, ఇందులో అతడు రాసిన ఉత్తరములోని వివరాల ద్వారా మనము నేర్చుకోవలసిన పాఠము ఏదో దాగి ఉన్నది అని దేవుడు భావించాడు కాబట్టే ఈ పత్రికను మనకి అందించటం జరిగింది. అయితే ఫిలేమోనుకు ఇతడు ఈ పత్రికను రాస్తా ఉన్నాడు. ఈ ఫిలేమోను ఎవరు అంటే కొలస్సీ పట్టణంలో ఉన్న ఒక ధనికుడు, భూస్వామి. అయితే ఇతడు పౌలు ఎఫెసు పట్టణంలో రెండు సంవత్సరాలకు పైగా నివసించడం జరిగింది. అనేక మందికి పౌలు ఎఫెసులో మరి సువార్తను బోధించారు. మరి ఫిలేమోను కూడా ఆ కాలంలోనే ఎఫెసు పట్టణంలో పౌలును కలుసుకోవటం జరిగింది. అనేక మందిలాగా అతడు కూడా దేవుని యొక్క సువార్తను విని అంగీకరించి రక్షణ పొంది కొంతకాలము పౌలు దగ్గర ఉన్నట్టుగా మనకి కనిపిస్తుంది. అయితే తర్వాతి కాలంలో ఈ ఫిలేమోను కొలస్సీ పట్టణానికి వెళ్ళి అక్కడ సంఘాన్ని స్థాపించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అయితే ఎపఫ్రా అనే ఒక వ్యక్తి మరి ఆ సువార్థికుడుగా ఉన్నాడు. ఈ ఫిలేమోను అనే వ్యక్తి కొలస్సీ సంఘానికి నాయకుడుగా ఉన్నాడు అని కొలస్సీ పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనాన్ని చూస్తే మనకి అర్థమవుతుంది. అయితే పౌలు ఫిలేమోనుకు ఈ పత్రికను రాస్తా ఉన్నాడు కదా. మనము కనుక గమనించినట్లయితే ఈ యొక్క పత్రికలో మరి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా, కోర్ పాయింట్ గా ఇంకొక వ్యక్తి మనకు కనిపిస్తా ఉన్నాడు. అతడే ఒనేసిము. ఎవరు ఈ ఒనేసిము అంటే ఆ రోజులలో బానిసల వ్యాపారము చాలా ముమ్మరంగా జరిగింది. అయితే రోమా మరి పట్టణములలో ఉన్న చాలా మందిలో అత్యధికులు, మరి చెప్పాలంటే హైయెస్ట్ పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ బానిసలుగా ఉండేవారు. ఈ ఒనేసిము అనే వ్యక్తి ఫిలేమోను దగ్గర ఉండే ఒక బానిస. అయితే ఒకరోజు ఇతడు ఆ ఫిలేమోను దగ్గర నుండి తప్పించుకొని పారిపోవటం జరిగింది. ఇతడు రోమా పట్టణానికి పారిపోయాడు. అయితే రోమా పట్టణానికి పారిపోయిన తర్వాత ఇతడు పౌలును కలుసుకోవటము, మరి పౌలు ద్వారా సువార్తను వినటము, రక్షించబడటము అన్నీ కూడా జరిగాయి. చాలా మంది ఏమని భావిస్తారంటే ఈ ఫిలేమోను కూడా మరి రోమాలో మరి ఒక మరి ఖైదీగా ఇతడు జైలులో కొంతకాలం ఉన్నాడు. అప్పుడు పౌలును కలుసుకున్నాడని చాలా మంది నమ్ముతారు. ఏదేమైనప్పటికీ కూడా పౌలు చెప్పిన మాటల ద్వారా ఇతడు మరి రక్షణను పొందటము జరిగింది. అయితే పౌలు ఇతడి శిక్ష పూర్తయ్యే కాలానికి చెప్పిన మాట ఏమిటంటే, నువ్వు తిరిగి నీ యజమానుడి దగ్గరకు నువ్వు వెళ్ళిపో, అయితే ఇక మీదట నువ్వు దాసుడుగా ఉండవు కానీ స్వతంత్రుడుగా ఉంటావు అని చెప్పినప్పుడు ఈ ఫిలేమోను మరి అడిగాడు పౌలును, నేను కనుక నా యజమాని దగ్గరికి వెళ్తే నా యజమాని నన్ను యాక్సెప్ట్ చేయడు, మరి నా పైన ఇప్పటికే అతడు కోపముగా ఉండి ఉండొచ్చు, నేను అతడికి చేసిన ద్రోహము రీత్యా అని చెప్పినప్పుడు పౌలు గారు ఈ ఒనేసిముకు చెబుతా ఉన్నారు, ఈ ఫిలేమోను అనే వ్యక్తి నాకు బాగా తెలుసు, నా ద్వారానే మరి ప్రభు యొక్క సువార్తను అంగీకరించి మరి దేవుడికి ప్రయోజనకరమైన వాడిగా మరి చక్కటి పరిచర్యను అతడు నడిపిస్తా ఉన్నాడు. మరి నేను చెప్పిన మాటలు అతడు ఖచ్చితంగా అంగీకరిస్తాడు. నేను ఒక సిఫార్సు లేఖను నీకు రాసి ఇస్తాను, ఆ లేఖ పట్టుకుని వెళ్ళి నువ్వు ఆ ఫిలేమోనుకు చూపించినట్లయితే నీకు ఇక ఏ ఇబ్బంది ఉండదు అని ఒక లేఖను మరి రాసి ఒనేసిముకు ఇచ్చి, ఒనేసిము పక్షముగా కొన్ని మాటలను అందులో పొందుపరచి ఒనేసిము ద్వారానే ఫిలేమోనుకు మరి ఆ లేఖను పౌలు పంపించడము జరిగింది. అదే మనము ఇప్పుడు చదువుకుంటున్న ఫిలేమోను పత్రిక. అయితే ప్రియులారా, ఈ ఫిలేమోను పత్రికను కనుక మనము గమనించినట్లయితే ఇందులో ఒకటే అధ్యాయం ఉన్నది, ఇరవై ఐదు వచనాలు అందులో ఉన్నాయి. దీన్ని కనుక మనం కరెక్ట్గా విభాగించుకున్నట్లయితే దీనిని అర్థం చేసుకోవటము మరింత సులభతరం అవుతుంది. అయితే ఈ ఇరవై ఐదు వచనాలలో మొదటి మూడు వచనాలు అడ్రస్ ఆఫ్ the letter కింద ఉన్నాయి. అంటే శుభవచనాలు తెలియచేయటము, ఈ లెటర్ని అడ్రస్ చేసే వివరాలు మొదటి మూడు వచనాల్లో మనం చూస్తాం. అలాగే నాలుగవ వచనము నుండి ఏడవ వచనము వరకు పౌలు ఈ ఫిలేమోనుకు కలిగిన ప్రేమను గురించి, అలాగే అతనికి మరి ఉన్న విశ్వాసమును గురించి అభినందిస్తున్న మరి వివరాలు నాలుగు నుంచి ఏడవ వచనంలో ఉన్నాయి. అలాగే ఎనిమిదవ వచనము నుండి ఇరవై రెండవ వచనము వరకు కూడా ఈ main content of the letter ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఆఖరి మూడు వచనాలు ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వచనాలలో ముగింపు వాక్యాలు పౌలు రాసినట్టుగా మనం చూస్తాం. ప్రియులారా, సహజంగా మనం ఎవరికైనా ఉత్తరము రాస్తే మొదట శుభవచనాలు తెలియజేస్తాం. మేమిచ్చట కుశలమా, మీరచ్చట కుశలమని మేము నమ్ముతా ఉన్నాను అన్న వివరాలు రాస్తారు కదా, అదే మొదటి మూడు వచనాలలో ఉన్నాయి. అయితే ఆఖరిలో కూడా మనము మరి వారికి ముగింపు వాక్యాలను కూడా కొన్ని రాస్తాం. అంటే ఒక టిపికల్ లెటర్ ఎట్లాగైతే డిజైన్ చేయబడుతుందో అలాగే ఇరవై ఐదు వచనాల్లో కూడా పౌలు మరి ఆ రకమైన డిజైన్నే ఫాలో అయినట్టుగా మనం చూస్తాం. అయితే ఒక్కొక్క వచనాన్ని మనం చదువుకుంటూ మరి ఈ యొక్క అక్షరము వెనకున్న దేవుని ఆత్మను మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఫిలేమోను పత్రిక ఒకటవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుతా ఉన్నాను. క్రీస్తు యేసు ఖైదీ అయిన పౌలును, సహోదరుడైన తిమోతియు, మా ప్రియుడును జత పనివాడును అయిన ఫిలేమోనునకు, మన సహోదరి అయిన అఫియకును, తోటి యోధుడైన అర్కిప్పకును, నీ ఇంట ఉన్న సంగమునకును శుభమని చెప్పి వ్రాయునది. అయితే ప్రియులారా, ఇక్కడ స్టార్టింగ్ వర్సెస్ లోనే పౌలు మరి ఖైదీ, అతడు ఖైదీగా ఉన్నాడు. అయితే వాస్తవానికి అతడు ఖైదీగా రోమా ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా క్రీస్తుకు అతడు ఖైదీ అని, అతడు ప్రకటిస్తున్న సువార్త ద్వారా ఖైదు చేయబడ్డాడని, తాను ఎప్పటికీ క్రీస్తు దాసుడేనని ప్రారంభ మాట ద్వారానే మనందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాడు. అయితే మరి జత పనివాడైన ఫిలేమోనుకు ఈ పత్రికను అతడు రాస్తా ఉన్నాడు. అయితే రెండవ వచనంలో కొన్ని పేర్లు మనం చూస్తాం. ఇక్కడ సహోదరి అయిన అఫియకు అని చెప్తా ఉన్నాడు. ఈ అఫియా ఎవరు అంటే ఈ ఫిలేమోను యొక్క భార్య. అలాగే తోటి యోధునైన అర్కిప్ప అని ఒక వ్యక్తికి కూడా శుభవచనాలు తెలియజేస్తా ఉన్నాడు. ఈ అర్కిప్ప అనే వ్యక్తి ఫిలేమోను యొక్క కుమారుడు. అయితే ఫిలేమోనుకు మరి అతని భార్య బిడ్డలకు కూడా మరి వందన వచనములు పౌలు చెప్తా ఉన్న విధానాన్ని ప్రియులారా మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అలాగే చెప్తా ఉన్నాడు, మీ ఇంట ఉన్న సంఘమునకు అని కూడా చెప్తా ఉన్నాడు. అయితే ప్రారంభ దినాలలో ఏది కూడా పెద్ద పెద్ద చర్చెస్ అనేవి ఎక్కడా లేవు. ఆ కాలంలో ఎవరైతే కొంచెం స్థితిమంతులు ఉంటారో, ఎవరికైతే పెద్ద గృహాలు ఉంటాయో ఆ గృహాల్లోనే మరి సంఘములను స్థాపించి మరి అనేక మంది అక్కడ కూడుకొని మరి దేవుని యొక్క రొట్టెను విరుస్తూ వాక్యములో పాలిభాగస్తులై ఉండేవారు. ఇల్లే సంఘాలుగా మారిన అద్భుతమైన రోజులు అపోస్తలులు మరి పరిచర్య చేస్తున్న కాలాలు. అయితే ముందు కాలాల్లో మనం చూసినట్లయితే యూదులకు ప్రత్యేకమైన ఆరాధనా స్థలాలు ఉండేవి, వాటిని సినగోగులు అని పిలిచేవారు. అయితే ఈ క్రైస్తవులు మరి యేసు వచ్చిన తర్వాత సువార్తను అంగీకరించిన తర్వాత ఆ మరి యూదులే వీరిని వ్యతిరేకించేవారు కాబట్టి ఆ సినగోగులలోనికి వెళ్ళి బాహాటముగా ఎక్కువ కాలము సువార్త ప్రకటించటం అనేది సాధ్యపడేది కాదు. మరి అప్పటికప్పుడు సంఘాలను మరి స్థలాలను నిర్మించటము కూడా కష్టతరమైన భారమైన పని కాబట్టి కొంతమంది స్థితిమంతులు ఆతిథ్యం ఇవ్వగా వారి గృహాలలోనే అద్భుతమైన సంఘాలు నెలకొల్పబడ్డాయి. అలాగే కొలస్సీ పట్టణంలోని ధనవంతుడైన ఈ ఫిలేమోను ఇంట నెలకొల్పబడిన సంఘమే మరి కొలస్సీ సంఘము అనేది మనం అర్థం చేసుకోవాలి. ఆ కొలస్సీ సంఘము గురించి ఇంకొన్ని వివరాలు మనం తెలుసుకోవాలంటే పౌలు కొలస్సీలకు రాసిన పత్రికను కనుక మనం ధ్యానించి ఈ లెటర్ని చదివితే ఇంకొన్ని అంశాలు మనకు ఈజీగా అర్థమయ్యే విషయము మనకి తెలుస్తుంది. అయితే ప్రియులారా, నాలుగవ వచనము నుండి ఏడవ వచనము వరకు మరి అభినందన వాక్యాలు, మరి ఫిలేమోనుకు కలిగిన ప్రేమ విశ్వాసమును గురించి పౌలు మాట్లాడుతూ ఉన్న దాన్ని మనం ఇక్కడ గమనిస్తా ఉన్నాం. అయితే ఇప్పుడు ఎనిమిదవ వచనం నుండి చదువుతా ఉన్నాను, గమనించండి. కావున యుక్తమైన దానిని గూర్చి నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తు నందు నాకు బహుధైర్యము కలిగి ఉన్నాను. వృద్ధుడను ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనై ఉన్న పౌలను నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరి మంచిదనుకుని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసరము నిన్ను వేడుకొనుచున్నాను. ఇక్కడ పౌలు ఒనేసిమును ఏమని అడ్రస్ చేస్తా ఉన్నాడంటే బంధకములలో నేను కనిన కుమారుడు అని. అంటే పౌలు ఖైదీగా ఉన్నప్పుడు, బంధకములుగా ఉన్నప్పుడు మరి అతనికి సువార్త ప్రకటించి అతన్ని కన్న కుమారుడిగా, ఏ దైవజనుడికైనా ఒక వ్యక్తి రక్షించబడితే అతడు ప్రసవ వేదనను కూర్చి కన్న కుమారుడిగా తన్ను తాను అభివర్ణించుకుంటాడు. అది బైబిల్ యొక్క పరిభాష. కాబట్టి ఇక్కడ ఒనేసిమును అతడు చెబుతా ఉన్నాడు, బంధకములలో నేను కన్న కుమారుడని. చూడండి ప్రియులారా, ఎంత సుందరమైన మాటలు ఇక్కడ రాయబడి ఉన్నాయో. బైబిల్ ఎంతటి ఆహ్లాదకరమైన గ్రంథమో, ప్రతి ఒక్క మాటను దాని వెనకాల ఉన్న అంతరార్థాన్ని మనము తడిమి చూసినట్లయితే మనకి క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. అయితే పదకొండవ వచనము చదువుతున్నాను, గమనించండి. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడు. నా ప్రాణము వంటి వాడైన అతనిని నీ వద్దకు పంపుచున్నాను. నేను సువార్త కొరకు బంధకములలో ఉండగా నీకు ప్రతిగా. అయితే ఇక్కడ క్లియర్గా అక్కడ చెప్తా ఉన్నాడు, అతడు ముందు నీకు ప్రయోజనకరమైన వాడు కాదు కానీ నిష్ప్రయోజనకరమైన వాడు కానీ ఇప్పుడైతే దేవుని వలన ప్రయోజకుడిగా మారాడు అని పౌలు ఫిలేమోనుకు తెలియజేస్తా ఉన్నాడు. అయితే ఒనేసిము అన్న మాటకు అర్థము ప్రాఫిటబుల్ అని అర్థం అన్నమాట. అంటే ప్రయోజనకరమైన అని అర్థం, లేకపోతే లాభదాయకమైన వాడు అని ఒనేసిము అనే మాటకు అర్థము. ఫిలేమోను అన్న మాటకు అర్థము ప్రేమ కలిగిన వాడని. అయితే ఒనేసిము అన్న మాటకు అర్థము ప్రయోజకమైన వాడు, ప్రాఫిటబుల్ అని మనం తెలుసుకున్నాం కదా, లాభకరమైన వాడని. అవే వచనాలు ఇక్కడ పౌలు మరి మరి వర్ణించటాన్ని మనం గమనిస్తా ఉన్నాం. చెబుతా ఉన్నాడు, ఇంతకు ముందు అతడు నిష్ప్రయోజనమైన వాడు అన్న మాట కరెక్ట్ అయి ఉండొచ్చు, కానీ ఇప్పుడైతే అతడు ప్రయోజనకరమైన వారిగా మారాడు. అయ్యా నువ్వు అతనిని చేర్చుకో అని ఒక సిఫార్సును పౌలు ఇక్కడ చేస్తున్నట్టుగా మనం గమనిస్తా ఉన్నాం. పదమూడవ వచనం చదువుతా ఉన్నాను. నేను సువార్త కొరకు బంధకములలో ఉండగా నీకు ప్రతిగా అతడు నాకు పరిచారము చేయు నిమిత్తము నా యొద్ద అతనిని ఉంచుకొనవలెనని ఉంటిని గాని నీ ఉపకారము బలవంతమైనట్టు కాక స్వేచ్ఛ పూర్వకమైనట్టుగా ఉండవలెనని నీ సమ్మతి లేక ఏమియు చేయుటకు నాకు ఇష్టము లేదు. అయితే ఇక్కడ అతడు క్లియర్గా చెప్తున్న మాట ఏమిటంటే ప్రియులారా, మరి పదమూడవ వచనం నుంచి నేను చదివితే కనుక, అతడు ఈ ఒనేసిము అనే వ్యక్తి నీకు బదులుగా ఇక్కడ నాకు ఉపకారం చేశాడు చాలా కాలము, మరి చాలా ప్రయోజకుడిగా అతడు ఉన్నాడు. మరి నేను తనని నా యొద్దనే ఉంచుకోవాలని అనుకుంటా ఉన్నాను, కానీ వాడు నా సొత్తు కాదు, వాడి మీద హక్కు నాకు లేదు, సర్వ హక్కులు నీకే ఉన్నాయి కాబట్టి నీ యొద్దకే తిరిగి పంపిస్తా ఉన్నాను అని పౌలు భక్తుడు ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. ఇక్కడ పౌలు యొక్క క్యారెక్టర్ మనకి క్రిస్టల్ క్లియర్ గా కనిపిస్తా ఉంది. పౌలుకు ఒక మనిషి అవసరము, ఒక మనిషి యొక్క ఆసరా అతడికి అవసరమై ఉన్నది. అయినప్పటికీ కూడా ఆ వ్యక్తి అతనికి సంబంధించిన వాడు కాదు కాబట్టి, ఆ ఆస్తి తనకు హక్కుదారుడు కాదు కాబట్టి, తన నిజమైన యజమాని వద్దకే అతనిని తిరిగి పంపించటానికి తనకు అవసరమున్నా కూడా పౌలు మరి సిద్ధమైన పరిస్థితిని ఇక్కడ మనం కనిపిస్తా ఉన్నాం. అయితే పౌలు యొక్క క్యారెక్టర్ ఎంత మంచిదో, ఎంత సుందరమైనదో, ఎంత గొప్పవాడో అనేది ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. అయితే ప్రియులారా గమనించండి, పౌలు అనే వ్యక్తి మరి దైవజనుడుగా ఉన్నాడు, కానీ దేవుని పక్షాన అతడికున్న విశ్వాసం అయితేనేంటి, ప్రేమ, వీటన్నిటితో పాటు అతడి పర్సనల్ క్యారెక్టర్ కూడా ఎంత అద్భుతముగా ఉన్నదో ప్రతి ఒక్క దైవజనుడు గమనించాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజుల్లో చాలా మంది దైవజనులు వారికి ఏదన్నా చిన్న ప్రయోజనం ఉంటే చాలు, వారికి ఏదన్నా కలిసి వస్తే చాలు, కొన్ని అవుట్ ఆఫ్ the box పనులను చేయటానికి కూడా, అంటే పెద్ద పెద్ద పాపాలని నేను చెప్పను, కానీ చిన్న విషయాలలో మరి మరి వ్యతిరేకంగా ఆలోచించే ప్రయత్నం చేస్తారు. అయితే పౌలు యొక్క క్యారెక్టర్ను గమనించండి. ప్రతి దైవజనుడు తన యొక్క క్యారెక్టర్ను కాపాడుకోవాలి, ప్రజలకు తన ఎడల ఉన్న నమ్మకాన్ని కాపాడుకోవాలి, మందకు ఒక మాదిరి పురుషుడుగా అతడు ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. మనము వేదికలెక్కి అనేకమైన వాక్యాలు ప్రసంగాలు చేస్తాం, కానీ మనము చెప్పిన వాక్యము కంటే కూడా మరి మనలను ప్రజలు గమనిస్తారు అనేది మనము గుర్తు పెట్టుకుని మన వ్యవహార శైలే ఒక సాక్ష్యముగా ఉండాలన్న విషయాన్ని కలిగి ప్రతి దైవజనుడు కూడా ప్రవర్తించాలి. ఇక్కడ పౌలు విషయాన్ని కనుక మనము చూసినట్లయితే ఎంత సుందరమైన మనస్తత్వము కలిగిన వాడో, వెరీ గుడ్ క్యారెక్టర్ కలిగిన వ్యక్తిగా మనకి ఇక్కడ కనిపిస్తా ఉన్నాడు. అయితే పదిహేనవ వచనము చెబుతా ఉన్న చదువుతా ఉన్నాను. అతడిక మీదట దాసుడుగా ఉండక దాసుని కంటే ఎక్కువ వాడుగాను ప్రియ సహోదరుడుగాను విశేషముగా నాకును శరీర విషయమున ప్రభువు విషయమున విషయమును మరి విశేషముగా నీకును ప్రియ సహోదరుడుగాను నీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకే కాబోలు అతడు కొద్ది దినములు నిన్ను ఎడబాసి ఉండెను. అయితే ఇంకొక రిక్వెస్ట్ పాల్ మరి ఈ యొక్క ఫిలేమోనుకు చేస్తున్నది ఏమిటంటే, అయ్యా ఈ ఒనేసిము అనేవాడు నీ సొత్తే, వాడిని నీ దగ్గరకే నేను పంపిస్తా ఉన్నాను, కానీ నువ్వు దయచేసి నా విన్నపం ఏమిటంటే ఇది వరకట్లాగా అతనిని దాసుడుగా నువ్వు ట్రీట్ చేయవద్దు, అతనిని మరి నీ సహోదరుడుగానే ట్రీట్ చేయమని చెప్తా ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ విషయాన్ని కనుక మనము గమనించినట్లయితే రోమా పరిపాలనలో ఆ రోజులలో మరి బానిసలు ఎవరైతే ఉంటారో వాటిని వారిని సంతలలో అమ్మేవారు, మనకి బాగా తెలుసు. యోసేపు యొక్క ఉదంతాన్ని కూడా మనం చూసినట్లయితే మరి కొంతమంది వర్తకులు అతను ఐగుప్తులకు తీసుకొని వెళ్ళగా పోతీఫరు అతడిని కొనుక్కున్నాడు అనేది మనకు ఆ వాస్తవం అర్థమవుతుంది. కాబట్టి సంతలో బజారులో ఇప్పుడు పశువులను ఎట్లాగైతే అమ్ముతారో బానిసలను అలాగే అమ్మేవారు. డబ్బులు ఇచ్చి కొనుక్కున్న వ్యక్తికి ఆ బానిస పైన పూర్తి అధికారాలు ఉంటాయి. మరి చాలా దారుణంగా వారిని ట్రీట్ చేసేవారు. ఎవరి మీద కోపం వచ్చినా బానిసలను కొట్టేవారు. వాళ్ళ కాళ్ళ కింద పురుగుల వలె వారిని అణగద్రొక్కేటువంటి ప్రయత్నము చేసేవారు. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, పౌలు చెబుతా ఉన్నాడు, ఇక మీదట నీ సొత్తు నీకే పంపిస్తా ఉన్నాను, కానీ బానిసగా చూడక సహోదరుడిగా ట్రీట్ చేయి. అయితే ఇప్పుడు సహోదరుడుగా మారిపోయిన ఈ ఒనేసిము మరి తర్వాతి రోజు నుండి కూడా ఈ ఫిలేమోనుతో పాటు సహపనివాడిగా పనిచేయబోతా ఉన్నాడు. ఫిలేమోనుతో పాటు ఒకే బల్ల మీద కూర్చుని భోజనము తినేటటువంటి ఆధిక్యతను పొందుకోబోతా ఉన్నాడు. మరి ఫిలేమోనుతో కలిసి మరి అనేక మందితో మరి సమానమైన స్టేటస్లో కూర్చుని దేవుడి విషయాలైతేనేంటి, ఇతర విషయాలైతేనేంటి డిస్కస్ చేసేటటువంటి ఒక ఆధిక్యతను ఇతడు పొందుకొనబోతా ఉన్నాడు. ప్రియ జనాంగమా గమనించండి, ఎంత మంచి విషయము, ఎంత సంతోషకరమైన విషయము. ఒక మరి బానిస వంటి వ్యక్తికి, మరి దాసుడైన ఒక వ్యక్తికి సహోదరుని స్టేటస్ను ఇక్కడ పౌలు సిఫార్సు ద్వారా దేవుడు ఒనేసిముకు ఇస్తా ఉన్న విషయాన్ని మనము గమనించాలి. అయితే మనందరము కూడా దాసులై ఉన్నాం, మనందరూ కూడా బానిసలమై ఉన్నాం. మన బానిసత్వాన్ని మరి తీసివేసి యేసుక్రీస్తు ప్రభుల వారు మనకి తండ్రికి మధ్యవర్తిత్వము చేసి ఆయనకి మనకి మధ్యనున్న పేచీని ఆయన మరి తీసివేసి తండ్రితో మనందరినీ కూడా ఐక్యపరిచాడు. ఇప్పుడు అదే పాత్రను ఇక్కడ పౌలు పోషిస్తున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఒనేసిముకు అలాగే ఫిలేమోనుకు ఉన్న గ్యాప్ను మరి తీసివేసి వారిరువురిని కూడా ఒక సమానమైన స్టేటస్ లోనికి తీసుకొని రావటానికి పౌలు చేస్తున్న ప్రయత్నాలు మనకి ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, పద్దెనిమిదవ వచనం చదువుతా ఉన్నాను. ఇప్పటి వరకు ఏం చెప్పాడండి? దాసుడిగా వద్దయా, నీ సహోదరుడిగా స్వీకరించమని చెప్పాడు. పద్దెనిమిదవ వచనం చదువుతా ఉన్నాను. అతడు నీకు ఏ నష్టమైనను కలగజేసిన ఎడల, నీకు ఏమైనా రుణముల ఎడల అది నా లెక్కలలో చేర్చుము. పౌలను నేను నా స్వహస్తముతో ఈ మాట వ్రాయుచున్నాను, అయినను నీ ఆత్మ విషయములో నీవే నాకు రుణపడి ఉన్నావని నేను చెప్పనేలా. ఏమని చెప్తా ఉన్నాడంటే ఇక్కడ పద్దెనిమిది వచనంలో, అతడు ఒకవేళ నీకు ఏదైనా నష్టము కలగజేసి ఉంటే అది నా అకౌంట్లో చేర్చు అని పౌలు భక్తుడు ఇక్కడ రాస్తా ఉన్నాడు కదా. అయితే చాలా మంది చరిత్రకారులు రాసిన విషయం ఏమిటంటే, అభిప్రాయపడేది ఏమిటంటే, ఈ ఒనేసిము ఫిలేమోను నుండి బానిసగా ఉన్నప్పుడు పారిపోయి వెళ్ళిపోయినప్పుడు అతడి ఇంటిలో కొంత సొత్తును మరి దొంగతనము చేసి పారిపోయాడని చాలా మంది నమ్ముతారు. అందుకనే ఇక్కడ పౌలు చెప్తా ఉన్నాడు, అతడు కనుక నీకు ఏదైనా నష్టము చేసిన ఎడల అది నా ఖాతాలో వేయ్యా అని చెబుతూనే, అయినప్పటికీ కూడా ఫిలేమోను నీ ఆత్మ రక్షణ నిమిత్తము నువ్వే నాకు ఇంకా చాలా ఇవ్వాలి, నువ్వే నాకు రుణస్థుడు అని చాకచక్యంగా పౌలు గారు మాట్లాడుతున్న మాటలను కూడా మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఇంకను అనేకమైన విషయాలు ఉన్నాయి. ఇరవై రెండవ వచనంలో పౌలు గారు చెప్తా ఉన్నాడు, నాకు మరి బసను కూడా నువ్వు ఏర్పాటు చేసే ప్రయత్నం చెయ్యి, త్వరలో నేను వచ్చి నిన్ను కలుస్తానని పౌలు గారు ఇక్కడ చెప్తా ఉన్నాడు. అయితే తిమోతికి ఇతరులకు రాసిన పత్రికలలో పౌలు గారు చెప్పారు, మీరే నన్ను వచ్చి కలవాలి అని. అయితే ఇక్కడ నేను మిమ్మల్ని కలుస్తాను, బస సిద్ధము చేయమని పౌలు గారు చెప్తా ఉన్నారు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే, అతడు ఇంకా కొంతకాలము సువార్త పరిచర్య చేయాలని బ్రతికుంటాడు అన్న విషయము పౌలుకు తెలుసు కాబట్టి ఈ మాటలు చెప్తా ఉన్నాడు. అయితే తిమోతికి ఇతరులకు రాసిన ఉత్తరాలలో అతడికి ఇక సమయం అయిపోయిందని, ఇక అతడు మరణశిక్ష అనుభవించే గడియలు వచ్చేసినాయని తన ఆత్మమూలముగా గ్రహించిన పౌలు మీరే వచ్చి నన్ను కలుసుకోవాలి తప్ప నేను వచ్చి మిమ్మల్ని కలవను అన్న మాటలు ఆ పత్రికలలో వ్రాసినట్టుగా మనం చూస్తాం. అయితే ఎంత గొప్ప దైవజనుడో, ఎటువంటి వాడో ఈ పౌలు అనే వ్యక్తి మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ప్రియులారా గమనించండి, అద్భుతమైన పత్రికను, ఒక సిఫార్సు లేఖను ఫిలేమోనుకు మరి ఒనేసిము పక్షముగా పౌలు రాసిన విధానాన్ని మనం ఇక్కడ చూసాం. అలాగే ఇరవై మూడు నుండి ఇరవై ఐదవ వచనము వరకు కూడా క్లోజింగ్ రిమార్క్స్ మరి పౌలు ఇచ్చి, మరి తనతో పాటున్న ఎపఫ్రా, మార్కు, అరిస్తాకు, దేమా, లూకా మరి వంటి వారు కూడా ఇతనితో పాటు వందనములు చెప్పుచున్నారని, మరి యేసుక్రీస్తుకే మరి మహిమ కలుగునుగాక, ఆయన కృప మనకు తోడయుండుగాక అని చెప్పి ఈ పత్రికను ముగించినట్టుగా మనం చూస్తున్నాం. అయితే ప్రియులారా, ఇక్కడ ఒనేసిమును గురించి మీరు గమనించండి. అతడు దాసుడైనప్పటికీ స్వాతంత్రుడు, స్వాతంత్రుడైనప్పటికీ కూడా దాసుడు. మరి తన యజమాని అయిన ఫిలేమోనును విడిచి రోమా పట్టణానికి ఈ ఒనేసిము పారిపోయినప్పుడు వెళ్ళేటట్టు వరకు కూడా బాగానే ఉంది, కానీ వెళ్ళాక కఠినమైన పరిస్థితులను అతడు ఎదుర్కొని ఉండవచ్చు. ఎందుకంటే అతడు భోజనము చేయాలి అంటే భోజనాన్ని సంపాదించుకోవాల్సిన అవసరం ఉంది. అతనికి నిలువ లేని నీడలేని ఒక దశలోకి వెళ్ళిపోయాడు. అయితే బానిసత్వము నుండి పారిపోవాలని ఫిలేమోను నుండి పారిపోయి రోమాకి వెళ్ళిపోయినప్పటికీ ఇప్పుడు భోజనంకి అయితేనేంటి, షెల్టర్కి అయితేనేమిటి, వస్త్రాలకైతేనేమిటి, చాలా ఇబ్బందులు పడేటటువంటి దశలోనికి ఈ ఒనేసిము వెళ్ళిపోయాడు. అయితే నిజముగా కనుక యజమాని దగ్గరే ఉన్నట్లయితే ఆ తిండి, బట్ట, షెల్టర్ ఇవన్నీ కూడా ఆ యజమానే చూసుకుంటాడు. ఇప్పుడు స్వాతంత్రుడైనా కానీ మరి ఆ బానిసత్వము పోలేని ఒక దశలో ఒనేసిము ఉండగా ఆ సమయంలో అతడు పౌలును మరి కలుసుకోవటం జరిగింది. అతడు బానిస అయినప్పటికీ కూడా స్వాతంత్రుడు, స్వాతంత్రుడైనప్పటికీ కూడా బానిస అని పౌలు గ్రహించడం జరిగింది. అయితే ప్రియులారా, పౌలు వాక్య పరిచర్య చేయుతున్న దాన్ని ఈ ఒనేసిము గమనించాడు. అయితే పౌలు ఖైదీగా ఉన్నాడు కాబట్టి చేతులకు సంకెళ్ళు వేయబడి ఆ స్థితిలోనే అనేక మందికి వాక్యాన్ని ప్రకటించేవారు. ఒనేసిము ఆలోచించాడు, అదేమిటి దాసుడుగా ఉన్న నేను, బానిసగా ఉన్న నేను స్వతంత్రుణ్ణయ్యానే, ఈ పౌలు అనే వ్యక్తి మరి ఇతడు స్వతంత్రుడు కదా, రోమా పౌరసత్వము కలిగిన వ్యక్తి కదా, మరి ఇతడు ఏ తప్పు చేశాడని బానిస సంకెళ్ల మధ్యన ఇతడు తిరుగుతున్నాడు అన్న ఆలోచన ఈ ఒనేసిమును వెంటాడింది. అదే ఆలోచన అతనిని రక్షణ వైపు నడిపించింది అన్న విషయాన్ని గమనించాలి. కాబట్టి ప్రియులారా, ఈ రోజులో ఉన్న క్రైస్తవులు అనేక మంది బాప్తిస్మము పొందినప్పటికీ, దేవుడి కృపను పొందినప్పటికీ కూడా వారి జీవితంలో చాలా చెడు అలవాట్లను వదలలేని వారిగా ఉన్నారు. ఇప్పటికీ కూడా వారు బానిసలుగా ఉన్న ఉదంతాలు మనం చూస్తా ఉన్నాం. క్రీస్తు మనలను బానిసత్వములోనికి మరింత నెట్టివేయటానికి రాలేదు, కానీ మనల్ని స్వతంత్రులుగా మార్చటానికి మాత్రమే ఆయన వచ్చాడు అన్న విషయాన్ని గమనించాలి. బైబిల్ గ్రంథంలో కొంతమంది వ్యక్తులు మనకి కనిపిస్తారు. వారు స్వాతంత్రులైనప్పటికీ కూడా బానిసలుగా మారిపోయారు. ఉదాహరణకు ఆదాము. ఆదాము అనే వ్యక్తి దేవుడు తనకిచ్చిన స్వాతంత్ర్యాన్ని దుర్వినియోగపరుచుకొని మరి ఎట్లా బానిసగా మారిపోయాడు అనేది మనం చూసాం. కాబట్టి ఇక్కడ ఒనేసిము బానిస అయినప్పటికీ స్వతంత్రుడే, స్వతంత్రుడైనప్పటికీ బానిసే. తాను జీవితంలో అనుభవించిన వెళ్ళిన ఆ యొక్క పరిస్థితులను బట్టి అనేది అర్థం చేసుకోవాలి. అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన రక్తాన్ని చిందించి మనందరినీ కూడా ఆ బానిసత్వము నుండి బయటకు తీసుకువచ్చిన గొప్ప త్యాగి, గొప్ప యోధుడు అన్న విధానాన్ని కూడా మనము గమనించాలి. అయితే ప్రియులారా గమనించండి, ఫిలేమోనుకు మరి ఒనేసిమును చేర్చుకోవాలని పౌలు రాసిన ఒక సిఫార్సు లేకే ఈ యొక్క ఫిలేమోను పత్రిక. మరి ఇందులో ఉన్న అనేకమైన విషయాలు, మనం ఎట్లా స్వతంత్రునిగా మారాలి, ప్రేమను గురించి అయితేనేంటి, ఇతర విషయాలను గురించి అయితేనేమిటి దేవుడు డిస్కస్ చేశాడు. మరి పౌలు చెప్పిన విధముగానే మరి తర్వాత రోజుల్లో ఫిలేమోను ఈ ఒనేసిమును చేర్చుకున్నాడు. మరి దాసుడిగా కాక స్వతంత్రుడిగానే అతన్ని ట్రీట్ చేస్తూ తన సహపనివాడిగా అతనిని వాడుకున్న విషయాలు చరిత్రలో మనకి వెల్లడవుతా ఉన్నాయి. కాబట్టి ఇది సుందరమైన పత్రిక, అద్భుతమైన పత్రిక. మరొకసారి ఒకటి నుంచి ఇరవై ఐదు వచనాల వరకు కూడా ధ్యానించి మీకు దేవుడు ఏదైనా కొత్త సంగతులు బయలుపరిస్తే కింద కామెంట్ చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. ఇంతకు ముందు రూతు గ్రంథమును గురించి కూడా bible study చేయటం జరిగింది. వాటిని కూడా డిస్క్రిప్షన్లోను ఎండ్ టైటిల్స్లోను ఇచ్చే ప్రయత్నం చేస్తాం. వాటన్నిటిని కూడా చూడండి. భవిష్యత్తులో ఇంకా చాలా గ్రంథాల యొక్క bible study మీరు చూస్తారు. దీనికోసం మరి సమయోచితమైన జ్ఞానాన్ని, శక్తిని మరి దేవుడు మాకును ఇవ్వాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. వీడియో మీకు నచ్చిందని నమ్ముతాను. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.